Katha kuteeraనికి స్వాగతం. ఈరోజు మనం వినబోతున్న కథ సత్తిపండుగారి బామ్మ. రాసిన వారు ganti venkata Ramesh. సత్తిపండు, నీకు ఫోన్ బాబు. భార్య మయూరి పిలుపు వినగానే సత్యనారాయణమూర్తికి చిర్రెత్తుకొచ్చింది. కంప్యూటర్లోంచి తలపైకెత్తి కోపంగా చూశాడు. నీకు లక్ష సార్లు చెప్పాను అలా పిలవద్దని, పళ్ళు పటపటా కొరుకుతూ అన్నాడు. అయ్యో, నేనెందుకు అలా అంటానండి, మీ బామ్మ ఫోన్ చేసింది, సత్తిపండుతో మాట్లాడాలంది అంటూ పెదవుల మాటున నవ్వును నొక్కి పట్టి ఫోన్ అందించింది. నేను బిజీగా ఉన్నానని చెప్పు, చిరాగ్గా అన్నాడు. బామ్మగారు, ఆయన బిజీగా ఉన్నారంట, ఫోన్లో దీర్ఘం తీసింది. నాతో మాట్లాడడానికి బిజీ ఏమిటమ్మాయి, స్పీకర్ ఆన్ చేయి, బామ్మగారి గొంతు ధాటిగా వినిపిస్తోంది. ఏరా బడుద్దాయ్, నాతో మాట్లాడడానికి కూడా టైం లేదా? బామ్మ మాట వినగానే సత్తిపండుకు తిక్కరేగింది. నేనేం నీలాగా ఖాళీగా లేను, ఉద్యోగం చేస్తున్నాను. నోరు మొయ్యిరా సత్రకాయ వెధవా, ఈ లోకంలో నువ్వొక్కడవే ఉద్యోగం చేస్తున్నావా? మీ తాత తహసీల్దార్ ఉద్యోగం చేస్తూ కూడా నా చీరలు ఉతికేవాడు, నువ్వు నీ బోడి ఉద్యోగం. ముసలావిడ తిట్లు, మొగుడి ముఖ కవళికలు చూసిన మయూరికి నవ్వు ముంచుకొచ్చింది. బామ్మ అంటూ గావు కేక పెట్టాడు. ఎందుకు ఆ అరుపులు, నలుగు పిండి సన్నాసి, పొద్దస్తమాను ఆ వెధవ కంప్యూటర్ ముందు కూర్చుని మీటలు నొక్కడమే కదా నీ పని, ఏదో లోకాన్ని ఉద్ధరిస్తున్నట్లు పోజు కొడుతున్నావు అంట్ల వెధవా. బామ్మగారు అష్టోత్తర శతనామావళి మొదలెట్టేశారు. మయూరికి నవ్వు ఆగడం లేదు. ఓవైపు బామ్మ తిట్ల దండకం, మరోవైపు భార్య పకపకలతో సత్తిపండుకు కోపం నషాలానికి ఎక్కుతుంది. భార్య చేతిలోంచి ఫోన్ లాక్కుని, ఏమిటే నీ నస, చెవి తెగిన మేకలా ఎందుకు అరుస్తున్నావు, ముసలిదానివి, కృష్ణ రామ అంటూ మూలన కూర్చోవచ్చు కదా, నా ప్రాణం ఎందుకు తీస్తావు? ఎంత మాటన్నావురా బడవన్నర బడవా, నీకు పెళ్ళాన్ రాగానే కళ్ళు నెత్తి మీదకెక్కాయిరా, నీ ముఖానికి పెళ్ళ పెళ్ళవడమే గొప్ప, అయినా నీ ముఖం చూస్తే ఎవరితైనా చేసుకుంటుందట్రా, ఏదో మా వంశగౌరవం నా పరపతి వల్ల నీకు పెళ్ళయింది గాని. బామ్మగారి తిట్ల బండి బ్రేకులు లేకుండా పరిగెడుతోంది. మయూరి నవ్వు ఆపుకోలేక సోఫాలో కూలబడింది. కొత్త పెళ్ళాం ముందు తనని చారులో కరివేపాకులా తీసి పారేస్తున్న బామ్మ మీద వళ్ళు మండుకొచ్చింది. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి సోఫాలో పడేశాడు. నోటికి చేయి అడ్డం పెట్టుకుంటూ మయూరి బెడ్రూంలోకి పరిగెత్తింది. అక్కడి నుంచి ఆమె నవ్వులు వినిపిస్తున్నాయి. ఏమండి, భోజనానికి రండి, ఓ గంట పోయాక పిలిచింది. నేను రాను, నాకు ఆకలి లేదు, నువ్వు తిని. గోడ కొట్టిన బంతిలా సమాధానం వచ్చింది. సత్తిపండు, అన్నం మీద అలక్కూడదమ్మా. భార్య ముఖంలో అదే అల్లరి నవ్వు. రెండు చేతులతో జుట్టు పీక్కుంటూ కసిగా పళ్ళు నూరాడు. నీ కోపం నీ క్రాఫ్ మీద చూపించకమ్మా, ఇప్పటికే పైన ఎకరం కొట్టేసింది, ఓ నాలుగు రోజుల్లో తల మీద క్రికెట్ పిచ్ తయారవుతుంది.
భార్య దెప్పి పొడుపులతో సత్తిపండుకు ఇంకా కాలింది. నేను తినను గాక తిననన్నాడు. పోనీ నువ్వు అలిగావని భోజనం వద్దన్నావని బామ్మగారికి చెప్తాను. వద్దులే తల్లి, మళ్ళీ ఆ ముసల్ది గంట సేపు తిడుతుందంటూ భోజనానికి లేచాడు. సత్యనారాయణమూర్తి అలియాస్ సత్తిపండుకు తల్లిదండ్రులు చిన్నప్పుడే పోయారు. పల్లెటూరులో ఉంటూ ఉన్న నాలుగెకరాలు పండించుకుంటూ మనవణ్ణి కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంది ఆవిడ గడుసు పిండం. మనసు మంచిదే, కానీ నోరు జాస్తి. ఆమె తిట్టడం మొదలెట్టిందంటే నాలుగు వీధులకు వినిపించాల్సిందే. ఆపకుండా ఓ గంట సేపు గ్యాప్ ఇచ్చి ఓ పూటంతా తిట్టగలిగే శక్తి ఆమెది. తిట్టిన తిట్టు మళ్ళీ తిట్టకుండా ఓ రోజంతా తిట్టగలిగే వాక్శుద్ధి ఆమెకు భగవంతుడు ప్రసాదించిన వరం. మనవడికి భర్త పేరు పెట్టుకుంది. సత్తిపండు అని నోరారా పిలుస్తుంది. ఈ పిలుపుతో చిన్నప్పుడు సత్యనారాయణమూర్తికి ఎలాంటి ఇబ్బంది రాలేదు. హై స్కూల్కి వచ్చిన తర్వాతే అసలు కష్టం మొదలైంది. స్నేహితులంతా సత్తిపండు అని ఆట పట్టించేవారు. దీంతో క్లాసులో ఉన్న అమ్మాయిలు నవ్వేసేవారు. మొగుడు కొట్టినందుకు కాదు, తోడికోడలు నవ్విందన్న నవ్వినందుకున్నట్లు అమ్మాయిలు నవ్విన ప్రతిసారి వాడి ఈగో హట్టయ్యేది. ఇక లాభం లేదు, తాడో పేడో తేల్చేయాలనుకున్నాడు. సత్తిపండు అని పిలిస్తే అన్నం తినని మొరాయించాడు. అక్కడే బామ్మని తక్కువగా అంచనా వేశాడు. ఆవిడ అసలే హిట్లర్ జీన్స్. ఇతరుల మనోభావాలు అస్సలు పట్టించుకోనని వాళ్ళ ఆయన మీద ఒట్టేసుకుంది. ఆ తర్వాతే ఆయన పోయాడని అందరూ చెప్పుకుంటారు. అది వేరే విషయం. మనోడు అలిగితే బతిమాలే రకం కాదావిడ. ఇలాంటి విషయాలన్నీ ఆమె నడి రోడ్డు మీద చర్చిస్తుంది. సత్తిపండు అన్నం మానేసిన సంగతి కూడా ఊరంతా తెలిసిపోయింది. బామ్మ మాట వినడం తప్ప మరో ఆప్షన్ లేదనే విషయం సత్యబాబు చిన్న బుర్రకు లేటుగా అర్థమైంది. స్కూల్లో జరిగిన ఏ చిన్న సంఘటనైనా బామ్మ దృష్టికి వచ్చేది. సత్తిపండును టీచర్లు మందలించినా, వాడేదైనా తప్పు చేసినా సాయంత్రానికల్లా ముసలావిడ పంచాయతీ పెట్టేసేది. ఏదైనా సబ్జెక్టులో తక్కువ మార్కులు వస్తే సత్తిపండుకు ఆ సబ్జెక్టు టీచర్కు విడివిడిగా, కొన్నిసార్లు జాయింట్గా కూడా ప్రైవేట్ చెప్పేసేది. అందుకే బామ్మగారికి భయపడి టీచర్లు మనవడి మీద శ్రద్ధ చూపేవారు. సత్తిపండు పదో తరగతి చదువుతుండగా జరిగింది సంఘటన. ఓ సాయంత్రం చెవిలో ఇయర్ ఫోన్లు పెట్టుకుని తన అభిమాన హీరో పాటకి స్టెప్ వేస్తున్నాడు. నేల మీద కొబ్బరి నూనె పడిపోయింది. ఒరే తింగర్ సచ్చినోడా, కాలు జారిపోతుంది చూసుకో అని బామ్మ అరుస్తోంది. బామ్మ మాట నోట్లోనే ఉండగా దబ్బను జారిపడ్డాడు, కాలు విరిగింది. అప్పుడు బామ్మ చేసిన హడావుడి అంతా ఇంతా కాదు. ముందు సత్తిపండుకు గంటసేపు తలంటేసింది. తర్వాత ఆ పాటలో నటించిన హీరోని, డ్యాన్స్ మాస్టర్ని, పాట రాసిన కవిని, దర్శక నిర్మాతల్ని మరో రెండు గంటలు తిట్టింది. సత్తిపండును ఆసుపత్రికి తీసుకెళ్లిన తర్వాత కూడా బామ్మ రభస ఆగలేదు. డాక్టర్ వచ్చి ఎక్స్రే తీయించాడు. కట్టు వేస్తే సరిపోతుంది అన్నాడు. పనిలో పనిగా బామ్మగారు బాగున్నారా, నేను మీ అబ్బాయి ఫ్రెండ్ భద్రయ్య కొడుకుని అని మర్యాదకు పలకరించాడు. నువ్వట్రా బడుద్దాయి అన్నట్లు మీ నాన్నకు ఓ చిన్నిల్లు ఉండాలి, ఆ విషయం నీకు తెలుసా? మీ అమ్మ ఆవిడ ఓసారి నడి రోడ్డు మీద కొప్పులు పట్టుకుని కొట్టుకున్నారు, నువ్వప్పటికీ చిన్న పెసరకాయవి అంది. అంతే, ఆ డాక్టర్ ముఖం మాడిపోయిన బల్బులా తయారైంది. ఛీ, కాలికి అంటుకున్న పేడను ముక్కుకు రాసుకున్నట్లయింది అనుకుంటూ బయటకు వెళ్ళిపోయాడు. తర్వాత మళ్ళీ ఆ డాక్టర్ ఆ వార్డులోకి వస్తే ఒట్టు. ఇది బామ్మగారి సత్తా.
సత్తిపండు ఇంటర్లో ఉండగా ఇంటికి ఎదురుగా ఉన్న అమ్మాయికి సైట్ కొట్టాడు. విషయం తెలిసి అమ్మాయి వాళ్ళ నాన్న ఇలాంటి పిచ్చి వేషాలు వేయొద్దంటూ సుతిమెత్తగా హెచ్చరించాడు. చొక్కా పుచ్చుకొని కుమ్మేయకుండా కేవలం వార్నింగ్ ఇచ్చినందుకు సత్తిపండు ఆనందించాడు. కానీ బామ్మగారు మాత్రం విషయాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దారిన పోయిన దానాయిలందరినీ పిలిచి పొరుగింటి ఆయనని తిట్టడం మొదలుపెట్టింది. ఈ విషయం సదరు సాల్తీ చెవిలో పడింది. నీకు మర్యాదగా చెప్పాను, కానీ మీ బామ్మ ఊరందరికీ టామ్టామ్ వేస్తుంది. ఈసారి ఆవిడ నోటి వెంట నా కూతురి పేరు వస్తే నీ కాళ్ళు చేతులు విరిచేస్తాను. మా అమ్మాయి జోలికి వచ్చినందుకు ఏడాది కిందట ఒకడికి కాలు తీసేశాను. వాడు ఇప్పుడు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కోటాలో గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించుకున్నాడు. కావాలంటే నీకు కూడా అలాంటి అవకాశం కల్పిస్తాను అంటూ చాలా మర్యాదగా చెప్పాడు. ఆయన అంత వినమ్రంగా చెప్పడంతో సత్తిపండుకు ప్యాంటు తడిసిపోయింది చెమటతో. ఇక ఊళ్ళో ఉంటే తన పరువుకి తన ఆరోగ్యానికి ఎలాంటి గ్యారంటీ ఉండదని సత్యనారాయణమూర్తికి అర్థమైపోయింది. బీటెక్ పేరుతో పట్టణానికి వచ్చేశాడు. చదువులు పూర్తి చేసుకుని మంచి ఉద్యోగం కూడా సంపాదించాడు. బామ్మ చెప్పిన సంబంధాన్ని చేసుకున్నాడు. బామ్మను తనతో పాటు పట్టణానికి వచ్చేయమన్నాడు. కానీ ఆమె కాలు చేయి ఆడినన్నాళ్ళు ఊళ్ళోనే ఉంటానంది. అయితే రోజుకు నాలుగు సార్లు ఫోన్ చేసి కొత్త పెళ్ళాం ముందు పరువు తీసేస్తుంది. అదే సత్తిపండుకు నచ్చడం లేదు. మయూరి మంచి అమ్మాయే, కాకపోతే అల్లరి పిల్ల. బామ్మగారు ఫోన్ చేసి సత్తిపండు గాలి తీసేయడం, భార్యగారు పడిపడి నవ్వడం, సత్తిపండు జుట్టు పీక్కోవడం, ఇది నిత్య కృత్యమైపోయింది. మా బామ్మ నోరు మోయించు దేవుడా అంటూ సత్తిపండు మొక్కని దైవం లేదు. ఆ ప్రార్థనలు ఫలించినట్లున్నాయి. ఓ రోజు ఉదయాన్నే ఫోన్, బామ్మగారికి గుండె నొప్పి వచ్చిందని. సిటీలో ఓ కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ చేశాడు. డాక్టర్లు పరీక్షించి బైపాస్ సర్జరీ చేయాలన్నారు. అయినా గ్యారంటీ ఇవ్వలేమన్నారు. సత్తిపండుకు ఏడుపు తన్నుకొచ్చింది. తనని పెంచడం కోసం బామ్మపడ్డ కష్టాలన్నీ గుర్తుకొచ్చాయి. తనకు పదేళ్లప్పుడు ఒంట్లో బాగోలేకపోతే పది కిలోమీటర్లు ఎత్తుకుని తీసుకుని వెళ్ళి వైద్యం చేయించిన సంగతి గుర్తుకొచ్చింది. తల్లిదండ్రులు లేని తనను కంటికి రెప్పలా కాపాడిన రోజులు సినిమా రీళ్ళలా సత్తిపండు కళ్ళ ముందు తిరుగుతున్నాయి. బామ్మ మంచం దగ్గరకు వెళ్ళి బావురుమన్నాడు. మనవడు వెక్కి వెక్కి ఏడుస్తుంటే బామ్మగారి మనసు ద్రవించిపోయింది. ఊరుకోరా నాయనా, నాకేం కాదు, అనవసరంగా నేనే ఇన్నాళ్ళు నిన్ను వేయించుకు తిన్నాను, ఇంకెప్పుడు నిన్ను తిట్టనురా, నిన్నే కాదు ఎవరిని ఏమీ అనను అని బామ్మ అంటుంటే సత్తిపండుకు దుఃఖం తన్నుకొచ్చింది. నువ్వు కాకపోతే నన్ను ఎవరు తిడతారే, నువ్వు మళ్ళీ ఆరోగ్యంగా తిరిగిరా, ఈసారి ఆ పల్లెటూరు వద్దు, నా దగ్గరే ఉండు, రోజు నీకు నచ్చినంతసేపు నన్ను తిట్టు, నేనేమీ అనను అని మాటిచ్చాడు. అయితే ఎమోషనల్లో తను చేసిన తప్పేంటో సత్తిపండు గుర్తించలేదు. బామ్మగారికి ఇంకా భూమి మీద నూకలు ఉన్నాయి. ఆపరేషన్ సక్సెస్ అయింది. గుండ్రాయిల ఇంటికి వచ్చింది. ఒరే సత్తిపండు, ఆ అట్లకాడ వెధవ ఎవడ్రా గంట నుంచి ఫోన్లోనే మాట్లాడుతున్నాడు తన గది కిటికీలోంచి చూస్తూ అడిగింది. బామ్మ, వాడి గోల నీకెందుకే, ఇది అపార్ట్మెంట్, ఎవరి బాధలు వాళ్ళవి, అన్నీ పట్టించుకోకూడదు అంటూ హితబోధ చేయడానికి ప్రయత్నించాడు. ఊరుకోరా కుర్ర కుంక, నాకు చెప్పేంత వాడివయ్యావురా, అయినా అంతసేపు ఫోన్లో మాట్లాడితే చెవులు పాడైపోవు, నువ్వు కూడా గంటల కొద్దీ మాట్లాడతావంట మీ ఆవిడ చెప్పింది, ఇప్పటికే నీ కుడి చెవి వినిపించడం లేదంట, చెవిటి తింగరోడా. గేట్లెత్తిన కృష్ణానది ప్రవాహంలా బామ్మ వాగ్దాటి. బామ్మ is back, ఏం చెయ్యన్రా భగవంతుడా అనుకుంటూ చెవులు మూసుకుని బాత్రూంలో దూరాడు సత్తిపండు. ఇదండి సత్తిపండుగారి బామ్మ కథ. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.